ఉపమానాలంకారము అంటే గుర్తుపెట్టుకోవాల్సింది ఏంది? పోలిక. రూపకాలంకారము అంటే రెండు పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఒకటి ఆరోపణ, రెండోది అభేదము. ఉత్ప్రేక్ష ఊహాప్రధానం ఉత్ప్రేక్ష. స్వభావోక్తి ఉన్నది ఉన్నట్లు, ఓకేనా? అతిశయోక్తి గోరంతలు కొండంతలు. శ్లేష డబుల్ మీనింగ్. అర్ధాంతరన్యాసము సమర్థన. దృష్టాంతం ఉదాహరణ. వ్యాజస్తుతి వ్యాజస్తుతి తిట్టు మెచ్చుకోలు. ఇది మెచ్చుకోలు తిట్టు. ఇది అనన్వయాలంకారము, దేనికి అదే పోలిక. ఈ పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఉపమాలంకారము అనగానే పోలిక. ఉపమాన ఉపమేయాలకు అందమైన పోలిక చెప్పడాన్ని ఉపమాలంకారము అంటారు. రూపకాలంకారం అంటే ఉపమాన ధర్మాన్ని ఉపమేయము పైన ఆరోపించడము లేదా ఉపమాన ఉపమేయాలకు అభేదాన్ని చెప్పడాన్ని రూపకాలంకారము అంటారు. ఈ రెండు పదాలు గుర్తుపెట్టుకోవాలి. ఊహా ప్రధానం ఉత్ప్రేక్ష. ఉపమానాన్ని ఉపమేయముగా, ఉపమేయాన్ని ఉపమానముగా ఊహించడాన్ని ఉత్ప్రేక్ష అలంకారము అంటారు. స్వభావోక్తి ఎటువంటి పోలికలు ఊహలు ఆరోపణలు లేకుండా ఉన్నది ఉన్నట్లుగా చెప్పడాన్ని స్వభావోక్తి అంటారు. గోరంతలు చేసి ఉన్నదాన్ని కొండంతలు చేసి చెప్పడాన్ని అతిశయోక్తి అలంకారం అంటారు. ఒక పదానికి రెండు మూడు అర్థాలు ఇచ్చేదాన్ని శ్లేషాలంకారం అంటారు. డబుల్ మీనింగ్ డైలాగ్ను శ్లేషాలంకారం అని గుర్తుపెట్టుకోండి. సామాన్యమును విశేషం చేత కానీ విశేషణాన్ని సామాన్యం చేత కానీ సమర్థించి చెప్పడాన్ని అర్ధాంతరన్యాసాలంకారము అంటారు.
ఉదాహరణగా తీసుకొని చెప్పడాన్ని దృష్టాంతాలంకారము అంటారు. పైకి తిట్టినట్లుండి లోపల మెచ్చుకుంటే వ్యాజస్తుతి అలంకారము, పైకి మెచ్చుకున్నట్లుండి లోపల తిడితే వ్యాజనింద. దేనికి అదే పోలిక అయినప్పుడు ఉపమానం ఉపమేయము, ఉపమేయమే ఉపమానమైనప్పుడు దాన్ని అనన్వయాలంకారము అని చెప్పేసి అంటారు. మనం ఇందాకేమనుకున్నాం? పోలిక చెప్పడం. ఆమె జడ పాము వలె నల్లగా ఉన్నది. ఇలా ఆమె జడ ఉపమేయము, పాము ఉపమానము, వలె ఉపమావాచకము, నల్లగా ఉన్నది సమాన ధర్మము. ఉపమాన ఉపమేయాలకు అందమైన పోలిక చెప్పడాన్ని ఉపమాలంకారం అన్నారు. ఒకటి అర్థమైంది. రెండు, ఆమె జడపాము నన్ను బంధించింది. ఆమె ఆమె జడ ఉపమేయము, పాము ఉపమానము. అవునా? బంధించడం, ఆమె జడ అనే పాము బంధించింది అంటే ఇక్కడ జడకు పాముకు అభేదాన్ని చెప్పింది. అంటే ఉపమేయానికి ఉపమానానికి అభేదం చెప్పింది. అర్థమైందా? బంధించడం అనేటువంటిది ఉపమాన లక్షణము. అవునా? నెక్స్ట్, ఆమె జడ పామేమో అన్నట్లున్నది. ఆమె జడ ఉపమానము, పాము ఉప ఉపమానము. ఆమె జడ ఉపమేయము, పాము ఉపమానము. ఉపమేయాన్ని ఉపమానంగా ఊహించిండ్రు. అర్థమైందా? ఆమె జడ పా ఆమె జడ పామేమో అన్నట్లున్నది. ఊహా ప్రధానం ఉత్ప్రేక్ష. ఆమె కురులు నల్లగా నిగనిగలాడుతూ పైరగాలికి కదులుతున్నాయి. ఊహ లేదు, ఏం లేదు, న్యాచురల్గా ఎట్లుందో అట్లా. ఆమె నల్లని కురులు నల్లగా నిగనిగలాడుతూ మెరుస్తూ ఏమి ఇంకా పైరగాలికి మెల్లగా ఊగుతూ ఉన్నాయి. ఉన్నది ఉన్నట్లు చెప్పిండు. కాబట్టి ఇదేంది? స్వభావం. ఆమె జడ వెంట్రుకలు చూసి చీకటి కూడా సిగ్గుపడింది. అంతకు చీకటి కంటే నల్లగా ఉన్నాయి. అతిశయోక్తి కదా, గోరంతల్ని కొండంతలు చేసి చెప్పడాన్ని. అర్థమైందా? ఆమె జడపాశంతో కోలాటమాడారు. ఆమె జడపాశంతో కోలాటమాడారు. పాశంతో కోలాటమాడతారు అంటే జడకొప్పు ఆడతారు కదా, పాశంతో కోలాటం ఆడతారు. ఆమె జడ పాశము అయింది అంటే అంటే కోలాటం ఆడేంత పెద్దగా ఉంది అని అర్థం. అవునా? ఆమె జడ పాశంతో కోలాటం ఆడతారు. డబుల్ మీనింగ్. అర్థమైందా? ఆమె జడతో కోలాటం ఆడారు, ఆమె జడలాంటి పాశంతో కోలాటం ఆడారు. అర్థమైంది? Double meaning. తర్వాత ఆమె జడ వలన యువకులు మతిస్థిమితం కోల్పోయారు. అందమైన అమ్మాయిల వల్ల అబ్బాయిల పరిస్థితి అదే కదా.
అన్ ఆమె జడ వల్ల అనేక మంది యువకులు మతిస్థిమితం కోల్పోయారు. ఒక ఒక విశేషమైన అంశం. కానీ అందమైన అమ్మాయిలు చూస్తే అబ్బాయిల పరిస్థితి అదే కదా, సామాన్యం. అంటే ఇక్కడ ఈ విశేషాన్ని సామాన్యం చేత సమర్థించి చెప్పిండ్రు కాబట్టి ఇది ఏ అలంకారం అవుతుంది? అర్ధాంతరన్యాస అలంకారం అవుతుంది. ఆమె జడ మన్మథ బాణం, గురి తప్పవు. ఆమె ఎవరిని అనుకుంటే వాళ్ళను వలలో వేసుకుంటుంది. మన్మథ బాణం ఎవరికి కావాలంటే వాళ్ళని వలలో వేస్తుంది. అర్థమైంది? ఆమె జడ మన్మథ ఒకదానికొకటి దృష్టాంతము, ఉదాహరణగా నిలిచింది. ఆమె జడ ఎందరో యువకులను ఆత్మహత్య చేసుకునేలా చేసింది. ఆమె జడ వల్ల ఎందో ఆత్మహత్య చేసుకున్నారు అని తిడుతున్నట్టే ఉంది, కానీ ఆమె అందాన్ని అంతర్గతంగా మెచ్చుకుంటున్నారు. అవునా కదా? ఇక ఆమె జడ వల్ల ఎన్నో కాపురాలు కూలాయి. ఆమె ఎందుకు బతికుందో తిడుతున్నట్టే ఉంది, పైకి తిట్టినట్టే ఉంది, లోపల కూడా తిట్టినట్లే ఉంది. ఆమె ఎందుకు బతికున్నది? పైకి తిట్టినట్టే ఉంది, లోపల కూడా తిట్టినట్టున్నది. కాబట్టి నింద. ఆమె జడ ఆమె జడ అంత అందంగా ఉంది అంటే ఇంకా ఆమె జడ లాంటి జడ ఇంకోటి లేదు. అనన్వయ అలంకారము. ఇప్పుడు అర్థమైందా? ఉపమాన ఉపమేయాలు అనేటివి ప్రతి దాంట్లో కనిపిస్తాయి. అవి స్పష్టంగా అర్థమైతే పోల్చబడే వస్తువు ఉపమానము, పోలిక కొరకు తీసుకునే వస్తువు, పోల్చబడే వస్తువు ఉపమేయము, పోలిక కొరకు తీసుకునే వస్తువు ఉపమానము అనే విషయం అర్థమైతే ఈ అర్ధాలంకారాలన్నీ కూడా అర్థమవుతాయి. ఓకేనా? ఇది అర్థమైందా? దీంట్లో ఇది కొంచెం డౌట్ఫుల్గా ఉంది మీకు అర్థం కావడం కోసం. ఇదైతే సూత్రం అయితే అర్థమైంది కదా.
Sir last.